హాయ్ గాయ్స్, వీకెండ్ వైబ్స్ని అందరూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారండి? జాబ్ చేసే వాళ్ళకైనా, ఇంట్లో ఉన్న వాళ్ళకైనా వీకెండ్ రాగానే ఏదో తెలియని హ్యాపీనెస్ అసలు.
ఏమిటో ఇవాళ రెక్కలొచ్చినట్టు వింతగా ఆకాశమంచు తాకుతున్న గుండె.
వీక్ డేస్లో మనకి టిఫిన్స్ ఇడ్లీ దోశకి చట్నీ సాంబార్ పెట్టినా తినేస్తాం. వీకెండ్ రాగానే మళ్ళీ ఇడ్లీ దోశకి చట్నీ సాంబారే తినాలనిపించినప్పుడు అస్సలు తినబుద్ధి కాదు. ఇలా ఎంతమందికి అనిపిస్తుందో తప్పకుండా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ బాధ ఓన్లీ నాన్ వెజ్ లవర్స్కి మాత్రమే అర్థమవుతుంది అసలు. అందుకే నేను కూడా వీకెండ్ని ఎంజాయ్ చేద్దామనేసి అయితే 90s Ranga హోటల్కి అయితే వెళ్ళిపోయానండి. ఇక్కడ నేను ఇడ్లీ దోశకి అయితే నాన్ వెజ్ కర్రీస్ అయితే ఆర్డర్ ఇచ్చాను. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి అసలు. కాస్ట్ విషయానికి వస్తే చాలా రీజనబుల్ రేట్స్ అండి ఇక్కడైతే. వీళ్ళు రీసెంట్గానే నాన్ వెజ్ అయితే పెట్టారు ఈ హోటల్లో అయితే. హోటల్ ఎప్పటి నుంచినో ఉంది, నాన్ వెజ్ మాత్రం రీసెంట్గా వన్ వీక్ ముందే ఓపెన్ చేశారు. 90s Ranga హోటల్ అడ్రస్ వచ్చేసి అశోక్ నగరు, దేవేంద్ర థియేటరు ఆపోజిట్ సైడ్ అండి. మీరు కూడా ఈ వీకెండ్ వైబ్స్ని అయితే తప్పకుండా ఎంజాయ్ చేయండి. మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.